ఇది సాధారణంగా ఉండే రాయిలా కనిపిస్తుంది కదా, కానీ దీన్ని శివాస్ రాక్ అంటారు. ఇది ఎక్కడ ఉందో తెలుసా? శ్రీనగర్ దగ్గర ఉన్న దాచిని నేషనల్ పార్క్లో. దీన్ని శంకర్ఫల్ అని కూడా అంటారు. కాశ్మీరీ శైవిజంలో ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకో తెలుసా? ఇక్కడ శివసూత్రాలు అనే పవిత్ర గ్రంథం సుమారు ఎయిత్ సెంచరీ ఏడీలో రిషి వసుగుప్త కలలోకి స్వయంగా శివుడు కనిపించి ఈ రాయి దగ్గరికి వెళ్ళమన్నాడు. రిషి వసుగుప్త అక్కడికి వెళ్ళగానే ఆ రాయి అద్భుతంగా తిరిగి దానిపై శివసూత్రాలు అనే డెబ్బై ఏడు చిన్న చిన్న వాక్యాలు కనిపించాయి అని, వాటిని చదవగానే రాయి మళ్ళీ పాత స్థితికి వచ్చింది అని నమ్ముతారు కాశ్మీరీ శైవిజం పాటించేవాళ్ళు. ఈ సూత్రాలు శివుడు ఇచ్చిన జ్ఞానంగా భావించి ఇవి ఆత్మను మోక్ష మార్గం వైపు నడిపిస్తాయి అని నమ్ముతారు. ఈ కథ కొందరికి కాల్పితంగా కనిపించిన శంకర్ఫల్ అనే రాయి ఇప్పటికీ దాచిని గ్రామం నేషనల్ పార్క్లో ఉంది. మరి ఇలాంటివి ఎన్నో గొప్ప విషయాలు తెలుసుకోవాలని ఉందా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలతో మీ ముందుకి వచ్చేస్తాను. హరహర మహాదేవ్.